హాయ్ అండి, నేనైతే అదిగో చూడండి రొయ్యలు ఇంకా టమాటా వేసి బీరకాయ అయితే వండుతున్నానండి. దానికోసం నేనైతే కర్రీ ప్రిపేర్ చేయడానికి ఇదిగోండి ముందుగా స్టవ్ అయితే వెలిగించేస్తా. ఓకేనా, ఆయిల్ అయితే వేసేద్దామండి. ఆయిల్ మీద ఉడకాలి మనకి బీరకాయ కర్రీ. ఇదిగోండి ఆవాలు అయితే వేసేస్తున్నా. ఇంకా అలాగే వెల్లుల్లి, ఇంకా అలాగే కొద్దిగా జీలకర్ర తాలింపు అయితే వేసేసుకుంటున్నానండి. కరివేపాకు, ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా అయితే వేసేస్తాను. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే కొద్దిగా ఫ్రై అయ్యాక రొయ్యలు అయితే వేసుకున్నాం. బీరకాయ రొయ్యలు ఇలా తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. బీరకాయ రొయ్యలు ఇలా తాలింపు వేసుకుంటే అసలు కర్రీ అంటే సూపర్ ఉంటుంది అనమాట. నాకైతే ఇలానే ఇష్టం. ఇప్పుడు ఇదైతే ఫ్రై అవ్వాలి. ఇదిగోండి ఇప్పుడైతే రొయ్యలు కూడా అయితే వేసేసుకుందామండి. ఇదిగోండి రొయ్యలు చూసారా, చూసారా వేసాను, కలర్ చేంజ్ అవుతుంది చూసారా. ఇప్పుడైతే అలాగే టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి.
అలాగే బీరకాయ ముక్కలు కూడా వేసేసుకున్నామండి. ఇదిగోండి బీరకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడైతే మనకి కొద్దిగా పోసుకుందామండి. ఉప్పు వేసుకుంటే బీరకాయ ముక్కలు నీరైతే బేగా అన్నది వస్తుందండి. వచ్చి బేగా చక్కగా బీరకాయ ముక్కలు అయితే మగ్గిపోతాయి అన్నమాట. ఇదిగోండి చూసారా, బీరకాయలోని వాటర్ అయితే ఎంత వచ్చింది. ఇంక ఇదే వాటర్తో కూర అన్నది మనకైతే దగ్గర పడిపోతుంది అనమాట. ఇప్పుడు మనమైతే పసుపు వేస్తున్నాం. ఇప్పుడు కారం అయితే వేసుకున్నాము. కారం వేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇదిగోండి చూసారా, మనకి కారం అయితే వేసుకున్నాం. చూసారా ఎంత బాగుందో రొయ్యలు అనమాట. చూసారా ఆయిల్ ఎలా తేలుతుంది పైకి. ఇంకా ఆయిల్ అయితే తేలితే ఇంకా మనకి కర్రీ అన్నది అయిపోయినట్టేనండి. ఇంకా ఇంకొక 2 నిమిషాలు అయితే ఇలా ఉడకనిచ్చేసి ఇంకా కట్టేసుకోవడం స్టవ్. ఇంకా అయిపోయినట్టేనండి. ఇంకా ఇదిగోండి మన కూర అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకున్నామండి. చూడండి ఆయిల్ ఎలా తేలుతుంది అదిగోండి. చూసారా, చక్కగా ఆయిల్ అయితే చక్కగా తేలుతుంది కదా. ఆయిల్ అలా తేలితే కర్రీ అయితే అయిపోయినట్టే. బీరకాయ రొయ్యలు తాలింపు అయితే అయిపోయిందండి.
చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మాకైతే చాలా ఇష్టం అనమాట బీరకాయ రొయ్యలు తాలింపు ఇలా వేసుకోవడం అంటే. అదిగోండి రొయ్యలు. స్టవ్ అయితే కట్టేస్తున్నానండి ఇంకా.